Hi, good evening everyone. రాబోయే కాలానికి కాబోయే నా తోటి ఉపాధ్యాయులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు కొల్లూరు రమేష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఫోర్త్ ర్యాంక్ సాధించాను. నా ఈ ర్యాంక్ సాధించడానికి నా మోరల్ సపోర్ట్ ఎవరిచ్చారంటే నా తల్లిదండ్రులు, ఆ తర్వాత మా మిస్సెస్. సబ్జెక్ట్ పరంగా అయితే వెంకట్ సార్ చాలా హెల్ప్ చేశారు. ఆ హెల్ప్ వల్లనే ఈ ర్యాంక్ సాధించాను నేను. అది ఎంతో హెల్ప్ అయింది. నేను DSC 2012, 2017, 2024 ఈ మూడు డిఎస్సీలు ట్రై చేస్తే లాస్ట్ 2024లో సెలెక్ట్ అయ్యాను. అంటే మినిమం 12 సంవత్సరాలు పట్టింది. ఏదైనా సక్సెస్ సాధించాలంటే దానికి పట్టుదల ఉండి, సార్ ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటారు వెంకట్ సార్, నీకు కూర్చునే ఓపిక, చదివే సత్తా ఉంటే నీ నుదిటి మీద గవర్నమెంట్ రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఆ బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. ఈ వర్డ్స్ వెంకట్ సార్ చెప్తా అంటే మాకు ఒక ఇన్స్పిరేషన్గా ఉండి జాబ్ కొట్టాలనే కసిగా ఉండేది. ఒక టీచర్ జాబ్కి సొసైటీలో చాలా విలువ ఉంటుంది. ఆ టీచర్కే పబ్లిక్లో కూడా ఎంతో రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. అది నేను కూడా మా ఇంట్లో చూశాను. మా మిసెస్ ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయ్. మా అక్క అయినా, మా సిస్టర్ అయినా, మా తోటి ఫ్రెండ్స్ అయినా చాలా వరకు చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు. సో హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో డిఎస్సి అభ్యర్థులు చాలా దగ్గరకు వచ్చి 1 మార్క్, 2 మార్క్స్లో పోయిన వాళ్ళందరూ చాలా బాధపడతారు. అయినా మీ ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. ఇదే ఫాలో అవుతూ Venkat Sir online classes తీసుకోండి. 100% సక్సెస్ సాధిస్తారు మీరు. ఆ సార్ ఇచ్చే డైలీ టెస్ట్లు ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది. అలాగనే సార్ యాప్లో కరెంట్ అఫైర్స్ ఉన్నది, సోషల్ మెథడాలజీ ఉన్నది, సోషల్ కంటెంట్ స్కూల్ అసిస్టెంట్ ఉన్నది, TET and DSC SGT series కూడా అవైలబుల్గా ఉంది సార్ యాప్లో. సార్ ఎక్స్ప్లెనేషన్ చాలా సూపర్ ఉంటుంది. ఈవెన్ అప్లికేషన్ మెథడ్లో వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలరు. నేను ఆ యాప్ ద్వారా, సార్ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా డైలీ నైట్ 11 వరకు కూడా సార్ చెప్పేటోళ్ళు ఆన్లైన్లో. అవి మాకు చాలా హెల్ప్ అయింది. అంతెందుకు, మేము రాసే జూలై 30 తారీఖు మార్నింగ్ సెషన్ అంటే 29th night కూడా క్లాసెస్ విన్నాం సార్ది. సార్ చెప్పేది ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఒకవేళ వన్ క్వశ్చన్ వచ్చినా కూడా మీరు మిస్ చేయొద్దు. మిస్ చేస్తే ఒక అర మార్కులో జాబులు పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి సార్ క్లాసెస్ తీసుకోండి. సార్ ఎక్స్ప్లెనేషన్ చాలా సూపర్ ఉంటుంది. మీరు 100% సక్సెస్ సాధిస్తారు, అలా ఎటువంటి డౌట్ లేదు. మీరు సార్ క్లాసెస్ ఫాలో అయ్యి డైలీ టెస్టులు రాయండి, టెస్ట్ సిరీస్ రాయండి, క్లాసెస్ శ్రద్ధగా వినండి. డెఫినెట్గా మీరు సక్సెస్ సాధిస్తారు. Thank you మిత్రులారా.